నమస్కారం ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ప్రజా దర్బార్ కార్యక్రమం జగ్గంపేటలో ప్రజల నుంచి వినతులు స్వీకరించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మత్స్యకారులను ఆర్థికంగా బలపరిచేందుకు కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తోంది తెలుగుదేశం పార్టీకి మత్స్యకారులు వెన్నుముక అన్న టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పీఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్పీఎస్ఎన్ వర్మ శ్రీ మందేశ్వర శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఆరున సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవం భక్తులకు అసౌకర్యం కలగకుండా షష్టి ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందన్న ధర్మాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ డిఎల్వి రమేష్ బాబు ప్రజలకు ప్రభుత్వానికి వారిధిగా ప్రజా దర్బార్ కార్యక్రమం నిలుస్తుందని జగంపేట ఎమ్మెల్యే టిటిడి బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ అన్నారు శుక్రవారం జగ్గంపేట క్యాంపు కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది ప్రజలు హాజరై వినతులు ఫిర్యాదులు అందజేశారు అందరి సమస్యలు ఓపికగా వింటూ ఎమ్మెల్యే వారి వద్ద నుంచి వినతులు స్వీకరించారు అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిరంతరం కృషి చేస్తున్నారని అన్నారు నియోజకవర్గ ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు తాను ఎప్పుడు ముందుంటానని అన్నారు ప్రజా దర్బార్ వేదికను వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు అధికారులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలని అన్నారు రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర టీం ద్వారా నియమించి ఎప్పటికప్పుడు జగంబేట నియోజకవర్గ సమస్యలు ప్రభుత్వానికి నివేదిక ఇస్తారని అన్నారు ఈ కార్యక్రమంలో భాగంగా మొత్తం ఇరవై వినతులు ప్రజల నుంచి అందగా పలు సమస్యలను అప్పటికప్పుడే అధికారులతో మాట్లాడి పరిష్కరించారు ఈ కార్యక్రమంలో అడపా భారత్ ఎస్వి ఎస్ అప్పల రాజు చీనుమణి బాబు కొత్త కొండబాబు కన్నబాబు జనుపురెడ్డి బాబు బుర్రి బాబు నీలం శ్రీను సుంకవిల్లి రాజు పాండంకి రాంబాబు అనుకూల శ్రీకాంత్ చింతల రవికాంత్ కంచుమర్తి రాఘవ చిట్యాల బాబ్జీ కందులు జమ్మి మారిశెట్టి రాధ తదితరులు పాల్గొన్నారు అధికారికంగా ఎమ్మెల్యే ఆఫీస్కి ఒకసారి నడపడానికి నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాన్ని కూడా మీకు అందుబాటులో ఎప్పుడు ఆఫీసులో ఉండడానికి ఒక ఐదుగురిని ఎంప్లాయీస్ కూడా ఇవ్వడం జరిగింది గౌరవ స్వర్ణాంధ్ర ట్వంటీ నేను పురస్కరించుకుని మరి ఆ సందర్భంగా ప్రతి శుక్రవారం మనకి గ్రీవెన్సీ ఉంటుంది ఇక్కడికి వచ్చి మీరు ఇచ్చినటువంటి ఆ రిప్రజెంటేషన్స్ ని పరిశీలించి వాళ్ళు నోట్ చేసుకుని సంధిత అధికారులు అందరికీ కూడా వాళ్ళు పంపించడం జరుగుతుంది పర్సనల్ గా నేను మాట్లాడడం కూడా జరుగుతుంది కాబట్టి ఇక్కడ నుంచి ఆ రకంగా మనం ఉపయోగించుకోవాలి అంతేగాని నా మేము కూర్చో మీరు చెప్పేయండి అది చెప్పేయండి అంటే ఇది కాకుండా ఒక సిస్టమేటిక్ గా పనులు జరుగుతాయి దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుంది కాబట్టి ఆ రకంగా ఉపయోగించుకోవాలని చెప్పి మీ అందరినీ మనవ చేసుకుంటూ ఈరోజు ప్రారంభం అని కూడా నాకు ఇక్కడికి వచ్చేదాకా వెళ్ళాం ప్రారంభం అన్నప్పుడు పది అన్ని గ్రామాలకి చెప్పినట్టయితే గ్రామాల నుంచి కూడా అందరూ వద్దురు దీని పరిస్థితి దీనికి ఈ రకంగా ఒక అవగాహన కలుగును కేవలం ఫోటో కోసమే కార్యక్రమం కాకుండా పన్ను కోసం కార్యక్రమం అనేటటువంటి విధానంలో మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడి నుంచి అయినా వచ్చే శుక్రవారం నుంచి ఖచ్చితంగా ఆ రకంగా అందరికీ తెలియజేసి గ్రీవెన్స్ డే అంటే పిటిషన్ తీసుకునే రోజు ఎమ్మెల్యే కార్యాలయంలో అనేటటువంటి దీనికి అందరికీ అవగాహన కల్పించాలి దీని మీద బాధ్యత మా పియర్ తీసుకోవాలని చెప్పి మనం చేసుకుంటూ సేవ తీసుకుంటున్నా ఈసారి ఎవరికి పని ఉంటే వచ్చి మాట్లాడితే దాన్ని ఆన్ రికార్డ్ కూడా చేసుకోవడం జరుగుతుంది దాన్ని మనం పని అయ్యే వరకు కూడా అయ్యేదైతే పని అయ్యే వరకు పనిచేసేటటువంటి దాని ఫస్ట్ కూడా ఉంటుంది ఈ ఐదుగురు కార్యక్రమం కూడా అయితే మీ పేరు సాయిబాబు నేను సివిఐపి టీమ్ మెంబర్ అండి అంటే స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రతి కాన్స్టిట్యున్సీకి కూడా ఒక టీంని ఏర్పాటు చేశారండి ఆ టీమ్ మెంబర్స్ లో ఫైవ్ మెంబర్స్ ఉంటారండి అలాగే వాళ్ళకి పైన యంగ్ ప్రొఫెషనల్ని ఒకరికి రిక్యూట్ చేశారండి అలాగే కాన్స్టిట్యున్సీకి స్పెషల్ ఆఫీసర్ గారు ఒకరు ఉంటారండి మనకి హౌసింగ్ పీడి సత్యనారాయణ గారిని మనకి స్పెషల్ ఆఫీసర్గా నియమించారు ఇప్పుడు ఈ రోజు ఈ కార్యక్రమం జరగడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అండి ప్రతి శుక్రవారం కూడా మనకి ప్రజాదర్బా కండక్ట్ చేయమని చెప్పి పైనిచ్చే ఆదేశాలు ఉన్నాయండి ఇప్పుడు పీజీఆర్ఎస్ అంటే అందరూ కూడా కాకినాడ వెళ్ళి మనం కలెక్టర్ గారికి మన సమస్య చెప్పుకుంటే సాల్వ్ అవుతుంది అంత దూరం వెళ్ళగలమా లేదా అని అందరికీ కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుందండి కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనకి నియోజకవర్గ స్థాయిలోనే మన గౌరవ ఎమ్మెల్యే గారు విని మన సమస్యను దగ్గరుండి సాల్వ్ చేస్తారండి ఇప్పుడు మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను మేము పీజీఆర్ఎస్ గ్రిగెన్స్ అప్లికేషన్ ద్వారా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేస్తామండి చేసిన తర్వాత అది సంబంధిత శాఖలకు ఏ శాఖలు ఉన్నాయో ఆ శాఖలకు మేము అవి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది అది మన గౌరవం ఎమ్మెల్యే గారు మానిటరింగ్ చేసి ఆ ప్రాబ్లమ్ని మరి సాల్వ్ చేయడానికి కృషి చేస్తారండి